ఎవరైతే డిసీజ్ ఉన్నాడో ఆ పర్సన్ మనకి రెండు
మనిషి ఎవరో కూడా మాకు తెలియదు. తెలియనప్పుడు ఏం చేయాలా, ఎలా చేయాలి అనేసి మేము ఇమీడియట్ గా అక్కడికి క్లూస్ టీమ్ పంపించడం జరిగింది, డాగ్ స్క్వాడ్ పంపించడం జరిగింది. తర్వాత ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, వీళ్ళందరూ IT team ఇవన్నీ అక్కడ చేరుకున్నారు. చేరుకొని అప్పుడు దాన్ని వాళ్ళు వెరిఫై చేసి అంతా పంచనామా నిర్వహించి శవ పరీక్ష చేయించారు. అక్కడ స్పాట్ పిఓఎం చేశారు. ఎందుకంటే అది ఇంకా తీసుకెళ్లి హాస్పిటల్ తీసుకెళ్లే పరిస్థితి లేదు కాబట్టి అక్కడికక్కడే డాక్టర్స్ పిలిపించి స్పాట్ పిఓఎం చేయడం జరిగింది. ఆ తర్వాత దీంట్లో చాలా కష్టపడ్డారు. వన్ ఆర్ టూ డేస్ లో మాకు ఐడెంటిటీ తెలిసింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ మనుషులు మిస్ అయ్యారు, ఇదంతా రకరకాల పోలీస్ స్టేషన్స్ కి, ఆ పక్కనే బోర్డర్ లో ధర్మాబాద్ ఉంది కాబట్టి అక్కడ కూడా పంపించారు. తెలిసినప్పుడు ఇతను ఒకతను మిస్ అయ్యాడు అని తెలిసింది. తర్వాత ఇతను ఐడెంటిటీ దొరికినాక ఇతని పేరేంటి, ఇతను అర్జున్ అనేసి తెలిసింది. నవీపేట విలేజ్ లో, ఫకీరాబాద్, నవీపేట మండలంలో ఫకీరాబాద్ విలేజ్ అర్జున్ అని ఐడెంటిఫై చేశారు. అక్కడ మృతదేహం దగ్గర పడిన చెప్పుల ఆధారంగా అతని బ్రదర్ ఐడెంటిఫై చేశారు ఆ రోజు. సో తర్వాత దానికి మేము డిఎన్ఏ టెస్ట్ కూడా పంపించడం జరిగింది. మిగిలిన బోన్లో ఉన్న దీన్ని బట్టి డిఎన్ఏ టెస్ట్ పంపించాము. అప్పటి నుంచి మేము దర్యాప్తు స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి అక్కడ కాలడం తీసుకోవడము, తర్వాత ధర్మాబాద్ లో కూడా ఆ అబ్బాయి ఎక్కడంటే ధర్మాబాద్ లో తాగి ఉన్న పరిస్థితుల్లో రెండు గంటలకి మిస్ అయ్యాడు. అక్కడ కరెక్ట్ గా అదే టైంకి సీసీ ఫుటేజ్ పనిచేయకుండా కరెంట్ కూడా పోయింది. దాని గురించి దాదాపు ఒక మంత్ నుంచి సిఐ, ఎస్ఐ, తర్వాత IT team అందరూ కలిపి చాలా కష్టపడి చేశారు దీనికోసం. అంటే చాలా ఎక్స్టెన్సివ్ ఇన్వెస్టిగేషన్ చేశారు. ఎంత దగ్గర దగ్గర ఒక రెండు హార్డ్ డిస్క్లు నిండిపోయింది ఆ సమాచారం అంటారు. రకరకాల యాంగిల్స్ లో చేశారు. చాలా చాలా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అందులో అక్యూజ్ ని వాళ్ళు జువెనైల్స్ ఉన్నారు, వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళని వాళ్ళ జువెనైల్ జస్టిస్ బోర్డు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ కేసు డీటెయిల్స్ మన ఏఎస్పీ గారు చెప్తారు.
టీ తాగడానికి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయారు. సో అక్కడికి వెళ్ళాక వాళ్ళతో మాట్లాడి నాకు టీ తాగినాక నాకు బాసర వరకు లిఫ్ట్ ఇవ్వండి అని అడుగుతున్నప్పుడు వాళ్ళు మర్యాద అడగకుండా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు. బూతులు తిట్టేటప్పుడు వాళ్ళు కూడా తాగి ఉన్నారు. సో ఆ మైకంలో వాళ్ళకే కోపం వచ్చింది. సరే ఏమన్నా చేయాలని చెప్పేసి తీసుకొని వచ్చి అక్కడ బాసర అవుట్స్కర్ట్స్ లో ఒక రాయితో ఫస్ట్ కొట్టి చంపారు. తర్వాత ఇంకా ఏం చేయాలో తెలియక కాల్ చేశారు. అసలు కొంచెం కూడా అనుమానాలు కనిపించకుండా ఒక పెద్ద ముళ్ళకంప తోటి కాల్చారు. That is a motive. అంటే మనకి సింపుల్ మోటివ్ లాగా కనిపిస్తుంది. కానీ నేను ప్రతి ఒక్కరు కోరుకున్నది ఏంటంటే నైట్ మైనర్స్ నైట్ ఎక్కువగా తిరగడం, తాగడం, బైక్ మీద ఉండడం, ఇవన్నీ కూడా బంద్ చేయాలి. మనము లాస్ట్ వన్ వీక్ నుంచి నిర్మల్లో, భైంసాలో ఒక డ్రైవ్ లాగా చేపట్టాం మైనర్ డ్రైవింగ్ గురించి, తర్వాత నైట్స్ నైట్ మూమెంట్స్ గురించి. ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, లా నైట్ టెన్ తర్వాత దయచేసి పాటలు లేకుండా తిరగొద్దండి రోడ్డు మీద. అలాగే మైనర్స్ కూడా వెహికల్స్ ఇవ్వద్దు. మైనర్స్ కి వెహికల్స్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళు కూడా శిక్ష విధించడం జరుగుతుంది. చట్ట ప్రకారం అది శిక్ష. నేను రీసెంట్ గా కూడా ఒక యాక్సిడెంట్ అయింది మన దగ్గర. ఒక మైనర్, ముగ్గురు మైనర్ బైక్ మీద పోతున్నారు. నైట్ ఒక ఐషర్ వెహికల్ గుద్దుకున్నారు వాళ్ళు వెనకాల నుంచి వెళ్ళి. ఒకరికి చెయ్యి కాలు వెళ్ళింది సంథింగ్. ఇప్పుడు వాళ్ళ మదర్ పేరు మీద ఉంది, ఆమెను కూడా కేసులో పెట్టడం జరిగింది. So I request everybody, night movement restricted movement ఉండాలి ఆఫ్టర్ టెన్ అన్ని సిటీస్ లోను. అండ్ మైనర్స్ కి వెహికల్స్ ఇవ్వద్దండి. మైనర్ డ్రైవింగ్ మీద మేము స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నాం. మీరు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, ఇలాంటి అనర్థాలు జరుగుతాయి. అలాగే మైనర్ కి మా ఈ డ్రింక్స్ కూడా అమ్మడానికి లేదు. అది కూడా all wine shops and bar shops కూడా మేము I requesting minors కి you shouldn't sell liquor to minors, only majors మాత్రమే సేల్ చేయాలి. ఈ మూడు పాయింట్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
అది చాలా కాంప్లికేటెడ్ కేసు ఉన్నాయి. Not only because it involved unknown dead body, దాని తర్వాత once the detection of the body was identified was known, the case involved multiple districts and multiple states, ఎందుకంటే the location was at border of Maharashtra. So, but our team led uh, under the guidance of S P madam, uh, multiple teams were formed, uh, and, uh, led by C I on field and I T branch, our technical branch also did a thorough investigation in this. And proper uh, physical evidences were collected, technical evidences were collected, and they both were correlated to each other. దాని తర్వాత we came with a conclusion, and uh, after uh, doing a follow uh, follow up of all the possible angles and not missing any of the clues, we collected all the uh, uh, men, uh, material evidences and the physical evidences. Uh, we made a watertight case, and hopefully the prosecution somewhere liable, and we will have a good trial on this.